ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేషన్లో పెట్టుకోండి. అప్పుడు నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికి అయితే ట్రై చేయండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే మన వీడియో చాలా ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఈరోజు వీడియోలో బాబా గారు మనతో ఏం చెబుతున్నారో చూద్దాము. బిడ్డ, ఇక్కడ రెండు చీటీలలో ఒక చీటీని తాకు తల్లి, నీకు నచ్చిన చీటీ తీసుకో, అందులో ఏముంది అనేది నేను చెబుతాను అని బాబాగారు చెప్తున్నారండి. మీకు నచ్చిన చీటీనైతే ఒకటి తీసుకోండి ఫ్రెండ్స్. సో ఇందులో మీకు నచ్చిన చీటీని మనసులో అనుకొని బాబాగారిని తలుచుకొని ఈ వీడియో అయితే చూడండి. మొదటిగా ఒకటవ నెంబర్ చీటీని తాకిన వారి గురించి బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. మొదటిగా ఒకటవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీవు ఇప్పటి నుండి ఎంతో బాధపడిన రోజులు అన్నీ తొలగిపోతున్నాయి తల్లి. ఇప్పటి నుండి నీవు బాధపడ్డా నీవు బాధపడవద్దు. ఇన్ని రోజులు నీవు ఏదైతే కష్టము పడ్డావో అది ఒక్క వంతు మాత్రమే. ఇప్పుడు రాబోయే సంతోషం అనేది వంద రెట్లు ఇస్తాను. నీవు ఇన్ని రోజులు ఎంత దురాశతో ఎంత దుఃఖంతో బాధపడుతున్నావు కదా, అన్నీ అన్నీ కూడా ఈ రోజుతో పూర్తి అయిపోతుంది బిడ్డ. నీ కర్మఫలము ఇప్పటి నుండి తొలగిపోయి నీకు ఒక మంచి సమయం అనేది రాబోతుంది బిడ్డ. నీవు శ్రద్ధ సబూరి అనే మాటలను మరిచిపోకుండా ఇన్ని రోజుల నుండి నీవు సహనం నమ్మకంగా ఉన్నావంటే నీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే, ఎటువంటి బాధ వచ్చినా సరే నీకు నేను చూసుకుంటాననే ధైర్యం కదా తల్లి. నీ ఓపికతో నీవు నన్ను నా మనసుని గెలుచుకున్నావు. ఒక్కోసారి నీవు అడుగుతున్నావు కదా, బాబా నాకు ఎప్పుడు మంచే చేస్తాడు అని మనసుకి నీకు సర్ది చెప్పుకుంటావు. నా జీవితాన్ని బాబా మారుస్తాడు, నా జీవితంలో సంతోషాన్ని తీసుకొస్తాడు అని ఎంతో నమ్మకంతో నీవు ఎదురు చూస్తూ ఉన్నావు. నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నావు కదా నా బిడ్డ, నీ కోసం నేను ఏమీ చేయలేకపోయినా ఇప్పుడు చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను తల్లి. చెప్పు, నీవు ఏ కోరిక అయితే నీ మనసులో అనుకుంటున్నావో, నీకు ఉద్యోగం రావాలి అన్నా, నీకు ఇష్టమైన బంధం నీకు దగ్గర కావాలి అన్నా, నీ తల్లిదండ్రుల నుండి నీకు మెప్పు పొందాలి అన్నా నీవు ఖచ్చితంగా నీకు ఖచ్చితంగా ఇస్తాను తల్లి. అప్పులు బాధల నుండి, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడేస్తాను. అనుకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుస్తాను తల్లి. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను ద్వే ద్వేషించారో వాళ్ళందరూ కూడా వాళ్ళ తప్పు తెలుసుకొని నీ దగ్గరికి చేరేలా చేస్తాను తల్లి. ఇప్పుడు అన్నీ కూడా నువ్వు ఏది అనుకుంటే అది చేయగలిగే శక్తి నీకు ఇస్తాను తల్లి. నేను నీ వెంటే ఉంటాను, నిన్ను ఎలవేళలా నేను కాపాడుకుంటూ ఉంటాను తల్లి.
తల్లి, ఎవరైతే నిన్ను ఏలెత్తి చూపించి నిన్ను అవమానపాలు చేశారో వాళ్ళే నీ దగ్గరికి వచ్చి నిన్ను నిన్ను మెచ్చుకునేలాగా చేస్తాను. నీ కోరికలన్నీ కూడా నేను ఖచ్చితంగా తీరుస్తాను తల్లి. ఎవరైతే ఎవరినైతే నీవు కోరుకుంటున్నావో వాళ్ళని నీ దగ్గరికి చేరుస్తాను తల్లి. అన్ని కోరికలు కూడా ఈ రోజు నుంచి నీకు తీరిపోతాయి. నీవు పడ్డ కష్టము దుఃఖము అన్నీ కూడా ఈ రోజుటితో పూర్తి అయిపోయి నీకు అంతా కూడా మంచి జరిగి నీవు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరతాయి తల్లి అని బాబాగారు ఒకటవ నెంబర్ కోరుకున్న వాళ్ళ గురించి అయితే చెప్పారండి. ఇప్పుడు రెండవ నెంబరు చీటీ తాకిన వాళ్ళ గురించి బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. రెండవ చీటీ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఇప్పటి నుండి నీవు పడిన కష్టం అంతా తీరిపోతుంది. ఇంతవరకు నీవు పడిన కష్టము మామూలు కష్టం కాదు కదా తల్లి. నీకు చాలా చాలా కష్టాలు ఉన్నాయి కదా తల్లి. నీవు అనారోగ్యంతో బాధపడుతున్నావు కదా. నీకు ఎప్పుడు ఇలానే ఉంటుంది అని ఎప్పుడు అనుకోవద్దు. నీవు త్వరలోనే ముందు ఎలా అయితే ఉన్నావో అలానే ఉంటావు. నేను చెయ్యలేను, నేను నడవలేను, నా వల్ల కాదు, నాకు అనారోగ్య సమస్య చాలా ఎక్కువయింది అని నీవు అనుకుంటున్నావు. నీకు ఖచ్చితంగా సమయము అవుతుంది. నీవు జీవితంలో చాలా నష్టపోయావు తల్లి. ఎంతోమందికి సహాయం చేశావు, వాళ్ళు తిరిగి ఇవ్వలేదు అని చాలా బాధపడుతున్నావు కదా. ఇతరులకు అప్పు అప్పు నీ ఇతరులకు అప్పు అప్పుగా నీ డబ్బుని ఇచ్చావు, కానీ తిరిగి ఇవ్వలేదు. నన్ను తప్పుగా అనుకుంటున్నారు అంటున్నావు కదా. అందరినీ నీవు గుడ్డిగా నమ్ముతావు తల్లి. ఎవరైతే నీతో ప్రేమగా మాట్లాడితే వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని పొంగిపోతూ ఉంటావు. నీపై ప్రేమ చూపిస్తున్నారు అని నీ నిజమైన స్నేహితులు వాళ్ళే అని పొంగిపోతూ ఉంటావు. కానీ నీవు చేస్తున్న తప్పు పొరపాటు అదే తల్లి. అందరినీ గుడ్డిగా నమ్మ నమ్మొద్దు. అందరూ వాళ్ళ అవసరాలకే నీతో మాట్లాడతారు అని గుర్తుపెట్టుకో. నీతో అవసరం ఉండి అలా మాట్లాడుతున్నారు. జాగ్రత్తగా ఉండాలి అని తెలుసుకో తల్లి. వాళ్ళు వచ్చి డబ్బులు కావాలి అని అడగగానే నువ్వు నేనున్నాను కదా, నేను ఇస్తాను అని వాళ్ళకి సహాయం చేస్తావు. వాళ్ళు ఏమో నీ దగ్గర డబ్బులు తీసుకొని తిరిగి నీకు ఇవ్వకపోగా నిన్నే తప్పుగా అనుకుంటారు తల్లి. ను నీవు డబ్బు ఇచ్చిన వారితో కూడా చాలా ఇబ్బంది పడుతున్నావు తల్లి. ఇప్పటి నుండి నేను చెబుతున్నాను విను. నువ్వు ఎవ్వరికైతే సహాయం చేస్తావో, నీ సహాయం కోసం ఎవరైతే చెయ్యి చాచి వస్తారో వాళ్ళని నువ్వు నమ్మొద్దు తల్లి. వాళ్ళకి నీవు ఎటువంటి సహాయం కూడా చెయ్యొద్దు. ఎందుకంటే వాళ్ళు నిన్ను అవసరానికి మాత్రమే వాడుకుంటున్నారు. గుడ్డిగా ఎవరిని నమ్మొద్దు తల్లి. అప్పుడే నీ జీవితము చాలా బాగుంటుంది అని బాబాగారు అయితే చెబుతున్నారండి. చూశారు కదా, గొప్ప గొప్ప సందేశాలు అయితే బాబాగారు మనకు ఎన్నో ఇస్తూ ఉంటారు. బాబాగారు ఏది చేసినా మన మంచికే. మన జీవితంలో మనం ఎన్ని కష్టాలు పడినా చివరి క్షణంలో ఖచ్చితంగా బాబా ఒక మిరాకిల్ చేసి మనల్ని ఆ కష్టాల నుండి బయట పడవేస్తారండి. మీకు ఎటువంటి కష్టం వచ్చినా సరే బాబా గారి మీద నమ్మకం అయితే కోల్పోవద్దు.
జై సాయిరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.